హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
హాయ్.
అతను మా ఫ్రెండ్ దౌలత్ ఖాన్. మేము నేను పనిచేసే ఇంట్లో పక్కన ఉంటాడు అనమాట. ఇప్పుడు వచ్చేసి షాలే వెళ్తున్నాము. కువైట్ లో షాలే అని ఉంటది ఒకటి ఏరియా, అంటే గెస్ట్ హౌస్ ఉంటాయన్నమాట కువైట్ వాళ్ళవి. అక్కడికి వెళ్తున్నాము. అంటే ఇతనికి శుక్రవారం, ఈరోజు శుక్రవారం రోజు డ్యూటీ చెప్పినాడు అనమాట. మేము చుట్టికి వెళ్తామని అతను ఫోన్ చేసి చెప్పింటే చుట్టికి తర్వాత వెళ్తాం కానీ ముందు పని అయితే చేయండి చెప్పినారు. మీరు చాలా వీడియోలు చూసి ఉంటారు కదా, నేను కూడా చేసినాను చాలా వీడియోలు. శుక్రవారం అయినా సరే చుట్టీలు గిట్టీలు ఏం లేవు, పని చెప్తే గ్యారెంటీగా పని చేయాల్సిందే. ఆ ఏం చేద్దాం, సుమారుగా మనము పని చేసే దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది భయ్యా?
ఎనభై ఐదు కిలోమీటర్ ఉంటుంది.
సుమారుగా ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంటది. ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంటది. అక్కడికి వెళ్తున్నాము. అతను ఏదో వస్తువులు చెప్పినాడు, ఆ వస్తువులు తీసుకుని వెళ్తున్నాము.
వస్తూ ఏం లే అవుతా ఈ కీ అలా బగ్గిది.
ఆ ఆ ఇది చూడు,
అది ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సముద్రంలో తిరిగేదానికి
ఆ కీ ఆ కీ కోసము ఎనభై కిలోమీటర్లు వెళ్తున్నాము. సముద్రంలో చిన్న చిన్న బోట్లు ఉంటాయి కదా, చిన్న బోట్లు, ఆ బగ్గీలు, ఆ దాని బగ్గీ అంటారంట, దాని దాని కీ అనమాట అది.
బగ్గీలు
ఆ కీ తీసుకొని వెళ్తున్నాం. అదే పనిగా ఎనభై కిలోమీటర్ల జర్నీ. ఏం చేద్దాం, తప్పదు. ఏమైనా సరే వాళ్ళది పెట్రోల్, డ్రైవర్కి జీతం ఇస్తారు, చుట్టిలే గిట్టిలే గమ్మున వచ్చేయండి అని చెప్తారు. మనం వెళ్తూ ఉండాలి అంతే. ఏం చేస్తాం, మేము వెళ్ళే లోపు సుమారుగా ఒక గంట పైన పట్టొచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా కెమెరాలు ఉంటాయి. స్పీడ్ లిమిట్ లో నూట ఇరవై కిలోమీటర్లు మాత్రమే స్పీడ్, లేకుంటే అన్ని కెమెరాలు కెమెరాలు దిగుతాయి అనమాట. ఇక్కడ దగ్గర ఏమైనా కెమెరా ఉందా పోయి వీడియో తీస్తాం. దానికి కనబడుతున్నాయి కదా కెమెరాలో, దగ్గర పోయినాక ఆటోమేటిక్ కనబడతాయి ఈ కెమెరాలో. ఇవి ఆ స్లోగా వెళ్ళాలి. ఇక్కడ ఎంత స్పీడ్ గా పోతే మనకు అంత ప్రమాదం అనమాట. అది మ్యాటర్. మన ఇండియాలో చూసినారు కదా మీరు, వైర్లు సేమ్ అలాగే ఉంటాయి చూసారా, మొత్తం అంతా బయటనే ఉంటాయి అనమాట. సిటీలో మాత్రమే అండర్ ఉంటాయి. సిటీ కొంచెం దాటుతానే వైరింగ్ గీరింగ్ మొత్తం అంతా బయటనే. ఈ దీన్ని ఏమంటారో మనకు చెప్పడం కూడా సరిగా రావట్లేదు. అదే అనమాట, మొత్తం అంతా వైరింగ్ గిరింగ్ అంతా బయటనే ఉంటది. డ్రైనేజ్ ఇక్కడ డ్రైనేజ్ ఇక్కడ ఉండాలా సిటీ దాటితే రోడ్లలో దీనికి లోపల ఉన్నాయా?
ఉంటాయి, కింద లోపల ఉంటాయి.
సో ఇక్కడ డ్రైనేజ్ వచ్చేసి లోపలే ఉంటదంట. మొత్తం అంతా డ్రైనేజీ సిస్టమ్ అంతా లోపలే ఉంది. అక్కడ ఏదో పని చేసుకుంటున్నారు, సరిగా మనకు కనబడట్లేదు. తక్కువ చేద్దాం. అక్కడ ఏదో మిషనరీ ఉంది, పని చేసుకుంటున్నారు. అదేదో ప్లే గ్రౌండ్ అది. ఈ వీడియో కంత సినిమా లేదు, ఈ వీడియో కంత కనపరాదు, మనం ఏం చేయలేము దీన్ని. స్వీ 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 స్వీ. మా ఫ్రెండ్ దగ్గర ఒక ఫోన్ ఉంది, అది నెక్స్ట్ అదే తీసుకుందాం అనుకుంటున్నా. అది ఏం చేస్తా అంటే ఫ్రంట్ బ్యాక్ కెమెరా వచ్చేసి ఒకటేసారి వీడియో తీసుకోవచ్చు. దీంట్లో అంత లేదు, తీస్తే ఫ్రంట్ కెమెరాని తీయాలి, లేకుంటే బ్యాక్ కెమెరాని తీయాలి, వేరే ఆప్షన్ అయితే ఏం లేదు. మేము ఇక్కడ నుంచి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది కాబట్టి వీడియోని అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను. మధ్యలో ఏమన్నా మంచి మంచివి కనబడితే వీడియో కంటిన్యూ చేస్తాను, లేకుంటే లేదు. ఇది ఎగ్జిబిషన్ అనమాట కువైట్ లో. మన ఆ మంతగా సభాలో అంటే కంటిన్యూ ఉంటది ఇది.
సభయ మంతగా సభయ.
మన ఇండియాలో మన ఊర్లలో అప్పుడప్పుడు వస్తా ఉంటాయి ఎగ్జిబిషన్లు, వచ్చి అంతా సెట్ చేసి వెళ్ళిపోతారు.